హాయ్ హలో అందరికీ నమస్కారం. రేగిపళ్ళు అండి, చూసారా? ఈ రేగిపళ్ళన్నీ మేము ఫ్రీగా తెచ్చుకున్నాం. ఎలా అంటారా, నిన్న మేము ఒక పార్కుకి వెళ్ళాము. ఇక్కడ రేగిపళ్ళ చెట్లు ఇంకా చీమ చింతకాయలు, ములక్కాయల చెట్లు ఫుల్గా ఉంటాయి. ఎవ్వరు కోసుకోరు, ఇక్కడ వాళ్ళు ఎవరు తినరు. సో మనం కోసుకున్నా ఏమీ అనరు. నిన్న మేము వెళ్ళిన పార్కులో అయితే అస్సలు ఎన్ని చెట్లు ఉన్నాయో. మాకు అందిన వరకు ఒక 2-3 చెట్లకి ఇదిగో చూడండి, ఇలా కింద మ్యాట్ వేసేసుకొని ఇలా దులిపేసాము. బోల్డ్ అంటే బోల్డ్ అన్ని రేగిపళ్ళు వచ్చాయి. ఫ్రెష్గా ఇలా దులిపి కొన్ని అయితే తీసుకొచ్చాము. అబ్బా ఎంత బాగున్నాయంటే, కొంచెం పెద్ద పెద్ద పళ్ళు ఫ్రెష్గా ఉన్నాయి, చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయి. సరే మన తెలుగు వాళ్ళు ఉన్నారు, కొంతమందికి షేర్ చేయొచ్చులే అని కుదిరినంత వరకు కొన్ని కోసుకొచ్చాము. ఇక్కడ వీళ్ళు ఎవరు తినరు కదా, సో ఏం పట్టించుకోరు. డేట్స్ కూడా అంతే అండి, ఇక్కడ ఇలాగే రాలిపోతూ ఉంటాయి ఎప్పుడు. మనకు కావాలంటే వెళ్ళి కోసుకోవచ్చు. బాగున్నాయి కదా, మీకు కూడా నచ్చితే లైక్ చేయండి.